అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం 15వ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో కార్తీక మాసంలో దీపాలు కానీ దీపమాలలు కానీ సమర్పిస్తే వచ్చే మహిమ గురించి, కర్మనిష్ఠుడి చరిత్ర గురించి తెలుసుకుందామండి. వశిష్ఠ మహర్షి ఇంకా ఇలా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యాన్ని చెప్తాను, భక్తితో విను. విన్నవారికి పాపాలు నశిస్తాయి, పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమందు హరిముందర నాట్యం చేయవాడు విగత పాపుడై హరిమందిరంలో నివసిస్తాడు. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠానికి వెళ్ళి సుఖిస్తాడు. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలంలో హరిని పూజించువాడు స్వర్గాధిపతి అగుతాడు. కార్తీక మాసమందు నెల రోజులు నియమంగా విష్ణాలయానికి దర్శనార్థం వెళ్ళువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలాన్ని పొందుతాడు. ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసంలో హరి సన్నిధికి వెళ్ళి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్య ముక్తిని పొందుతాడు. కార్తీక మాసంలో విష్ణాలయ దర్శనార్థం వెళ్ళనివాడు రౌరవ నరకమును, కాలసూత్ర నరకమును పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని గనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యానికి అంతం లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధముతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపంతోనూ దీపములతోనూ ఆజ్య భక్ష్య నైవేద్యములతోనూ పూజించువాని పుణ్యానికి మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణాలయం ముందు గాని శివాలయం ముందు గాని లక్ష దీపములను వెలిగించి సమర్పించినవాడు విమానమెక్కి దేవబృందం చేత కొనియాడబడుచు విష్ణులోకానికి చేరి సుఖిస్తాడు. కార్తీక మాసం నెల రోజును దీపములు పెట్టలేనివాడు శుద్ధ ద్వాదశి నాడును, చతుర్దశి నాడును, పూర్ణిమ నాడును 3 రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దైవ సన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగుచేసి వెలిగించినవాడు పాపములు లేనివాడు అగును. కార్తీక మాసమందు పరులు వెలిగించిన దీపము నశించినంతట్లో, అంటే ఆరిపోయినంతట్లో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములను నశింపచేసుకొను. ఈ విషయమందొక పూర్వపు కథ గలదు, విన్నంతనే పాపములు నశిస్తాయి. చెప్తాను, సావధానంగా విను. పూర్వము సరస్వతీ నదీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణాలయం ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడనొక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చెను. సరస్వతీ నదీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు వెళ్ళి నూనె తెచ్చి 12 దీపపాత్రలను తెచ్చి దీపములు వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో నుండెను.
యతీశ్వరుడిట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచూ విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చిన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం ఒత్తితో కూడి ఉన్న పాత్రను చూసి, దాని దగ్గరే జ్వాలతో కూడి ఉన్న ఒత్తిని చూసి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకుని జ్వాలలేని వత్తిని కూడా తీసుకోవాలని అనుకుంది. అంతలో జ్వాలతో ఉన్న వత్తి సంపర్కము వలన జ్వాలలేని వత్తి కూడా వెలిగింది. రెండునూ వెలుగుగా వేడి చేత నూనె త్రాగుటకు వీలు లేక విడిచిపెట్టేసింది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దాన్ని తిరిగి ఎలుక వెలిగించింది. తర్వాత పూర్వపుణ్యవశం చేత ఆ రాత్రియే అచ్చటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారి అయ్యింది. అంతలోనే యతి సమాధిని విడిచి అక్కడ అపూర్వ పురుషుని చూశాడు. చూసి నీవెవ్వడవు, ఇచ్చటికెందుకు వచ్చితివి అని అడిగాడు. ఆ మాట విని ఆ అపూర్వ పురుషుడు తిరిగి యతితో ఇట్లంటున్నాడు. ఓ యతీశ్వర, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుదానను, నిత్యము ఈ దేవాలయముండుదానను. ఎలుకనేయున్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపము చేసి తిని, ఏ పాపము చేత ఈ మూషకత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, మీ దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రంతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లా చెప్తున్నాడు. ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లికుడను పేరు గలవాడవు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించెడివాడవు. దేవపూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనమును తినుచు భోజనము నిషిద్ధ దినములందును రాత్రింబగళ్ళు భుజించుచున్నవాడవు. స్నాన సంధ్యావందన తపస్సులను చేయవారిని చూచి నవ్వుచూ నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్య ఉండేది. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకుని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచూ హాస్యములాడుచు దాన్ని పోషించుచుండి నీ పిల్లలకు ఆమె చేత అన్నం పెట్టించుచు కన్యాను అమ్ముకొనియు శూద్రులకు చల్లా పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జనపరుడవై ఉంటివి. ఈ ప్రకారముగా చాలా ద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరకు మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకమనుభవించి తిరిగి భూమి యందు మూషికముగా జన్మించి ఈ దేవాలయమందుండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశం వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషకత్వం పోయి దివ్య రూపము కలిగిన. ఇక హరిభక్తి కలిగి శాశ్వతంగా వైకుంఠమందుంటావు. ఈ ప్రకారంగా యతి చెప్పిన మాటలను విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపములను నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములందు స్నానం చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతములు చేసి ఆ వ్రత మహిమ వలన అంతమందు సాయుజ్యముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్ పరాయణుడై స్నానం, దానం, పూజ, దీపమాలలను సమర్పణ చేయువాడు హరికి ప్రియుడై పాపముక్తుడై సాయుజ్య పదము పొందును. ఇది కార్తీక పురాణము 15వ అధ్యాయము సమాప్తము. SAIRAM.